ప్రధానంగా ఫోకస్ అయిపోతున్న ఇష్యూ దేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కొత్త పార్టీల ఆవిర్భావం అనేది చాలా జోరుగా సాగుతోంది. మొన్నటి రోజున జై భారత్ పేరుతో ఒక పార్టీ ఆవిర్భవిస్తే, ఇప్పుడు తాజాగా జై తెలుగు పేరుతో మరొక పార్టీ ఆవిర్భవిస్తోంది. అయితే ఈ పార్టీలు ఎందుకు ఇలా ఏర్పడుతున్నాయనేదే ఇప్పుడు ప్రజల్లో ఏర్పడుతున్నటువంటి కన్ఫ్యూజన్. ప్రజా సమస్యలకి వాటి పరిష్కారానికి పార్టీల ఆవిర్భావం మాత్రమే పరిష్కారమా? ఏపీలో వరుసపెట్టి కొత్త పార్టీలు అవతరణ చూస్తుంటే అదే తీరుగా కనిపిస్తోంది. మొన్న జేపీ, నిన్న లక్ష్మీనారాయణ, ఇవాళ తాజాగా జొన్నవిత్తుల, ఇలా వరుసపెట్టి పార్టీలు పుట్టుకొస్తుండడం వెనుక ఆంతర్యం ఏంటి? ఇది ఎవరి వ్యూహం, ఎవరికి లాభం? అసలు పార్టీల స్థాపనకు లెక్కపత్రం ఉందా? ఈ కొత్త పార్టీలకు సంబంధించిన హిస్టరీ అసలు ఏం చెప్తోంది?
ఎన్నికలు దగ్గర పడుతోన్న వేళ ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త పార్టీ తెరమీదకొచ్చింది. టాలీవుడ్లో పలు సూపర్ హిట్ సినిమాలకు లిరిక్స్ అందించిన జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు జై తెలుగు పార్టీ పేరుతో కొత్త పార్టీ పెడుతున్నట్లు ప్రకటించారు. దీంతో మరోసారి కొత్త పార్టీల చరిత్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఇలా ఒకరి తర్వాత ఒకరు ఇబ్బడి ముబ్బడిగా పార్టీలు పెడుతోండడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. అప్పట్లో జయప్రకాష్ నారాయణ కూడా లోక్సత్తా పేరిట ఓ సంస్థను స్థాపించి ఆ తర్వాత దాన్ని రాజకీయ పార్టీగా మార్చారు. కానీ ఎక్కువ కాలం మనుగడ సాగించలేకపోయింది ఆ పార్టీ. మొన్నటికి మొన్న A P high court lawyer Jada Shravan Kumar Jai Bhim పార్టీని స్థాపించారు. తాజాగా సీబీఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీ పేరిట కొత్త పార్టీని ప్రకటించారు. ఇప్పుడు సినీ ఇండస్ట్రీకి చెందిన జొన్నవిత్తుల కొత్త పార్టీని ప్రకటించడం చర్చనీయాంశమైంది. తెలుగు భాష పరిరక్షణ కోసం, తెలుగు సంస్కృతి కోసం ప్రత్యేక రాజకీయ వేదిక ఏర్పాటు చేస్తున్నట్టు జొన్నవిత్తుల ప్రకటించినా ఇంకా స్పష్టత లేదు. కాకపోతే ఈ కొత్త పార్టీల హంగామా దేనికనే చర్చ మాత్రం జనాల్లో మొదలైపోయింది. ఈ పార్టీల స్థాపనంతా రాజకీయ అండదండల కోసమే అని కొందరంటోంటే, ఈ రాజకీయ పార్టీలను అడ్డుపెట్టుకుని ఆర్థికంగా వెనకేసుకోవడానికే అని మరికొందరంటున్నారు. ఇలా పార్టీలు పెట్టి అధికార పక్షానికో విపక్షానికో ఫేవర్ చేయడమే వీళ్ల పని అనేవారు లేకపోలేదు. అయితే అంతిమంగా ప్రజా సమస్యలపై పోరాటానికే తమ ఎంట్రీ అంటున్నారు ఈ కొత్త పార్టీల అధినేతలు. అందుకు తగ్గట్టే నినాదాలు ఇస్తున్నారు. వినూత్నంగా జెండాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఇలా రాజకీయ పార్టీ పెట్టిన అందరూ విజయవంతమయ్యారా అంటే అవునని చెప్పలేం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ ఆవిర్భావం మొదలు రెండు వేల పద్నాలుగులో జనసేన దాకా తెలుగు రాష్ట్రాల్లో చాలా పార్టీలు ఆవిర్భవించాయి. వాటిలో కొన్ని కొనసాగుతున్నాయి, మరికొన్ని తెరమరుగైపోయాయి, ఇంకొన్ని ఉన్నా లేనట్లుగానే ఉన్నాయి. మరి ఇప్పుడు పుట్టుకొస్తున్న ఈ పార్టీల ప్రభావం ఎంత అనేదే ఆసక్తికరాంశంగా మారింది.